Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు వంకాయ కారం రెసిపీ చేసి చూపించబోతున్నాను. వంకాయని ఇష్టపడే వాళ్ళ కోసం మరొక రెసిపీ, చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం దీంతోనే తినేయచ్చు. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ఈ వంకాయలు తీసుకున్నాను. పొడుగు వంకాయలు అంటారు కదా, ఈ వంకాయలు ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని అందులోకి ఒక ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తాలింపు కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఇప్పుడు మనము రెండుగా కట్ చేసుకొని మధ్యలోకి స్లిట్ చేసుకోవాలి. అలా చేసుకున్నవి ఆయిల్లో వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకోవాలి. లేత వంకాయలండి, త్వరగా మగ్గిపోతాయి. వంకాయలను బట్టి మనము టైం అడ్జస్ట్ చేసుకోవాలి. కొంచెం ముదురు అయితే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. మ్యాక్సిమమ్ లేత వంకాయలు తీసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇలాగ బాగా మెత్తగా ఉడికిపోయాయి మనకి. ఇలాగ మగ్గిపోయిన తర్వాత వీటిల్ని తీసేసి ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మిక్సీ జార్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు, తినేచనపప్పు కూడా అంటారు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్లు కొబ్బరిని కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టేసుకొని ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెండు టీ స్పూన్లు కారం, మీ కారం తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. అలాగే పసుపు, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని అన్నిటినీ మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన వంకాయల్లోకి మనము మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ని ఇందులోకి ప్రెస్ చేస్తున్నట్టు పెట్టేసుకోవాలి. ఇలా అన్నిటికీ మనము ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ని వేసేసుకోవాలి. ఈ కారం అనేది మనకి స్టోర్ కూడా ఉంటుందండి. ఒక నెల రోజుల పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రతిసారి చేసుకోకుండా బల్క్లో చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఇలా పొడినన్నిటినీ ఫిల్ చేసేసుకోవాలి. ఈ కారంని ఫిల్ చేసేసుకొని అన్ని వంకాయలకి ఇలా పెట్టేసుకున్నామంటే రెడీగా మనము చేసేసుకోవచ్చు. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఆవాలు, అలాగే ఒక ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని మనం ఫిల్ చేసి పెట్టుకున్న వంకాయలని ఆయిల్లోకి ఇలా దించుకోవాలి. ఒక నిమిషం ఉంచిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే కారం కూడా మంచిగా ఉడుకుతుంది మనకి. మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించితే సరిపోతుంది. మిగిలిన కారాన్ని కూడా పైనుంచి ఇలా జల్లేసుకోవాలి.
పచ్చి వంకాయల్లో ఇలా ఫిల్ చేసి కూడా పెడతారు, కానీ కారం మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ముందుగా వంకాయలను వేయించుకొని తర్వాత కారం ఫిల్ చేసుకున్నారంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మాడిపోకుండా చాలా బాగా వస్తుంది, చాలా కమ్మగా కూడా ఉంటుంది. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసేసుకొని మసాలాని బాగా వేయించుకోవాలి. ఒక రెండు రెండు నిమిషాల పాటు ఉంచుకున్నారంటే సరిపోతుంది. చాలా త్వరగా అయిపోతుంది ఈ రెసిపీ. ఇలా రెండో వైపు కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ ఆయిల్ అంతా మొత్తం అబ్జార్బ్ అయిపోయింది చూడండి. ఆయిల్ అసలు లేనే లేదు. ఎంత ఆయిల్ వేసినా ఈ కర్రీలకి, ఈ పొడిలతో చేసే కర్రీలకి ఆయిల్ అంతా పీల్చేస్తుంది. మనం కర్రీలో కలుపుకున్నప్పుడు కరెక్ట్గా వచ్చేస్తుంది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.